హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ రోజు వీడియో అయితే మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు మా రేవంత్ వాళ్ళైతే వచ్చారనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడికైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ నిన్నే వచ్చారు వాళ్ళు, బట్ పిల్లలకి ట్యూషన్, స్కూల్ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంకా నాకు టైం లేక వెళ్ళలేదు. ఇంక ఈరోజు సండే కదా, పాపకు కూడా హాఫ్ డే స్కూల్ అనమాట ఈరోజు. అందుకని చెప్పేసి ఇంకా తర్వాత పాప వచ్చాక ఈవినింగ్ అట్లా వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాము. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటికైతే నిన్న వచ్చారు వాళ్ళు. నిన్న మధ్యాహ్నం అట్లా, అంటే సాటర్డే రోజు మధ్యాహ్నం అట్లా వచ్చారు. ఇంకా రాగానే నాకు కాల్ చేశారనమాట రమ్మని, బట్ కుదరక వెళ్ళలేదని చెప్పాను కదా. ఇంకా పాపకైతే ఈరోజు మార్నింగ్ 8:30 నుంచి 12:30 వరకు క్లాస్ ఉంది సండే రోజు కూడాను. అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే కరెక్ట్గా ఒక 6:30 7కి లేచేసానులేండి, పాపకు స్కూల్ ఉంది కదా అని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే కారం దోశలు వేసిచ్చాను. ఎగ్ దోశలు వేసిస్తానంటే ఇంకా అంత టైం లేదని చెప్పేసి, కొంచెం సండే కదా తొందరగా లేవలేకపోయిందనమాట పాప, ఇంకా తినడానికి టైం లేదని చెప్పేసి జస్ట్ కారం దోశలు వేసిచ్చేయమనింది. సో ఇంకా వేసిచ్చాను. తనైతే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళింది. ఇంకా వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ వంటకు పెడుతూ ఉన్నానండి. సండే కాబట్టి మధ్యాహ్నం లంచ్ స్పెషల్ వచ్చేసరికి ఈరోజు కీమా, అంటే మటన్ కీమా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఎప్పుడు కూడా చేయలేదు, అంటే కీమా కర్రీ లాగా చేసేసి చపాతీ చేసుకొని తిన్నాం, కానీ కీమా బిర్యానీ అయితే నేను ఎప్పుడు చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే తెప్పించాను చేద్దామనేసి. అండ్ ప్రాసెస్ అంతా కూడా సింపుల్గా చూపించేస్తాను, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి చూసి నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు మీకు క్లియర్గా ప్రిపేర్ చేసే విధానం అయితే చూపిస్తాను. ఇంకా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అని చూపించేదానికంటే ముందు ఒక విషయం అయితే ముందుగానే చెప్పేస్తానండి, మళ్ళీ కామెంట్స్లో మోత మోగిచ్చేస్తారు, అందుకని చెప్పేసి అనమాట. ఇది శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తింటారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో నేను నిజాయితీగా చెప్పాలంటే శ్రావణ మాసంలో హౌస్ క్లీన్ చేస్తాను కదా, అంటే కిచెన్ క్లీన్ చేస్తాను కదండి. కిచెన్ క్లీన్ చేసిన రోజు నుంచి మనము వ్రతం చేసే వారం వరకు నేను తినమన్నమాట, ఇంట్లో చెయ్యము, తినము. సో వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి తెప్పించుకొని తింటామన్నమాట. ఇంకా శ్రావణ మాసంలో పర్టికులర్గా శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు తినకుండా అయితే ఉండము, నార్మల్గా తినేస్తామండి. పిల్లలు కూడా ఉండలేరనమాట, తినకుండా అడుగుతారు. అండ్ మేము కూడా తినేస్తాము, అంత పర్టికులర్గా ఏం చెయ్యము. ఊరికే నేను ఏదో వీడియోస్ కోసము చెప్పేయాలి కదా అని చెప్పేసి చెప్పడము అవన్నీ నాకు నచ్చదనమాట. ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. సో దయచేసి తప్పుగా అనుకోకండి. అందరి అభిప్రాయాలు అందరూ ఒకేలాగా ఉండాలని ఏం లేదు కదా. సో ఎవరు నచ్చింది వాళ్ళు చేస్తారు. అండ్ కొంతమంది తినే వాళ్ళు ఉంటారు ఈ శ్రావణ మాసంలో, కొంతమంది తినని వాళ్ళు కూడా ఉంటారు. బట్ మేము తినే కేటగిరీలకే వస్తాము. నాకు ఎలా అంటే నేను మంచిగా పూజలు చేసుకుంటాను, స్పెషల్ డేస్ అంటే స్పెషల్ పండుగలు ఉంటాయి కదా, ఇలాంటివన్నీ చేసుకుంటాను, పూజలు కూడా మంచిగా చేసుకుంటాను. కానీ అంటే ఇలానే ఉండాలి, ఒక్క పొద్దు ఉపవాసం ఉండి చెయ్యాలి అట్లా ఏమి ఉండదన్నమాట. నాకు ఉపవాసం ఉండి చేసే రోజులుంటే ఖచ్చితంగా చేస్తాను, ఒక్క పొద్దు ఉండాలనుకుంటే ఉండి చేస్తాను, నాకు ఎలా అనిపిస్తే అలా చేస్తాను. అండ్ పూజలు అయితే చేసే రోజు నేను నీట్గా శుభ్రంగా ఇంట్లో పెట్టుకుంటాను, కానీ నాన్ వెజ్ తినకుండానే ఈ నెలంతా ఉండాలి అట్లా ఏమి ఉండదన్నమాట. సో అదండి, నేనైతే ఓపెన్గా చెప్తున్నాను కదా, మేమైతే తింటామన్నమాట శ్రావణ మాసంలో అయితేను. కాకపోతే వ్రతం చేసే వారము, అలాగే కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంట్లో వండమన్నమాట. ఎందుకంటే వాటిలో మళ్ళీ మనము ఆ రోజుకి నైవేద్యాలు కానీ ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి, సో అప్పటి నుంచి కూడా మేము చేయమన్నమాట వ్రతం కంప్లీట్ అయ్యేదాకా. సో అదండి, దయచేసి అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కామెంట్స్ పెట్టి నన్ను హర్ట్ చేసేలాగా అయితే బాధ పెట్టకండి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి వీడియోని అయితే. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా ఈ శ్రావణ మాసంలో, సో అలాంటి వాళ్ళు ఎవరైనా నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి, కానీ తప్పుగా అయితే కామెంట్స్ పెట్టకండి. సో అదండి. ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఇక్కడ మటన్ కీమా బిర్యానీ అయితే నార్మల్గా మనం బిర్యానీ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగానే, కాకపోతే ఇది మటన్ కాబట్టి ఇందులోకి మిరియాలు అలాగే ఇలాచీ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మనమైతే మిక్సీ పట్టుకుంటామన్నమాట మసాలా అంతా కూడాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టొమాటో, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా బిర్యానీకి వేసే మసాలాలంతా వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని అందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ కీమాను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ అందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి, అలాగే మటన్ మసాలా కొంచెం, ఇందులోకైతే ఇప్పుడు మటన్ కీమా కాబట్టి మటన్ మసాలా కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసి అందులోకి రైస్ అంటే నానబెట్టుకున్న రైస్ కూడా వేసి మనమైతే మూత పెట్టి ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకా బియ్యానికి వాటర్ క్వాంటిటీ వచ్చేసరికి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా, బట్ ఇట్లా బిర్యానీస్ కానీ టొమాటో రైస్ కుష్కా చేసేటప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట బిర్యానీ అయితే. రైస్ కానీ ఇంకా కీమా కానీ ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయ్యింది. అండ్ రైస్ కూడా అంత మరీ ఉడకకుండా లేదు, అలాగని మరీ నున్నగా కూడా లేదు, మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. మనకి బాస్మతి రైస్ ఏ టైప్లో వస్తుందో ఆ టైప్లో అయితే అయ్యింది. ఇంకా బిర్యానీ కూడాను ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు మంచిగా తిన్నారనమాట, మా వారు పిల్లలు ఇష్టంగా తిన్నారు. అండ్ ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం నేను క్లియర్గా మీకు ప్రిపరేషన్ అయితే చూపిస్తానండి ఎలా తయారు చేసుకోవాలని చెప్పేసి. అండ్ ఇంకా నేనైతే తినడానికి ఇక్కడ వేసుకుంటూ ఉన్నా. ఇందులో ఏంటంటే మనకి అంటే మామూలుగా బిర్యానీ చేసుకున్నామంటే ముక్కలు ఉంటాయి కదా, బట్ ఈ బిర్యానీలో ముక్కలు లేకుండా ఈ కీమా అనేది ఈ రైస్లో ఉడికిపోవడం వల్ల మనకి కలిసిపోయి ఉంటుందన్నమాట. బట్ తినేటప్పుడు ఎలా ఉంటుందంటే ఈ ముక్కలన్నీ కూడా అంటే ఈ కీమా మొత్తం కూడా మంచిగా మిక్స్ అయిపోయి ఉంటుంది కదా రైస్లోకి ఉడికిపోయి. సో తినేటప్పుడు మాత్రం మహా అద్భుతంగా ఉంటుంది అనమాట. అది నేను మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడడానికి కుష్కా టైప్లో ఉంది కానీ ఆ కొంచెం కొంచెం కీమా ముక్కలు అనేది మనకి తగులుతూ ఉంటే నోట్లో తినేటప్పుడు ఎంత బాగుందంటే. అండ్ ఇంకొకటి కూడా చెప్తున్నానండి, ఎవరైనా ఈ మటన్ కీమా బిర్యానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మటన్ కీమా కొట్టించుకునేటప్పుడు కొంచెం కొవ్వు కూడా యాడ్ చేయించుకోండి. ఆ కొవ్వు అనేది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మామూలుగా నార్మల్ మటన్ కంటే కూడాను కొంచెం కొవ్వు అనేది యాడ్ చేసి వేసుకొని చేసామంటే అదంతా రైస్లోకి కుక్ అవుతుంది కదా, మిక్స్ అయిపోయి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నిజంగా అసలు మాటలు లేవన్నమాట.
ఈ బిర్యానీకి గనక కొంచెం అంత షేర్వా లాగా పెట్టుకున్న సూపర్గా ఉంటుంది. నేనైతే పెరుగు పచ్చడిలాగా అంటే రైతా ప్రిపేర్ చేసేసానులేండి, సింపుల్గా ఉంటుంది, కొంచెం మసాలా కదా, పెరుగు పచ్చడి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేశాను. ఈ కాంబినేషను బాగుంటుంది, అలాగని చెప్పేసి మళ్ళీ షేర్వా లాగా ఏదైనా ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అట్లా ఇంకా లంచ్ అవి తిన్నామండి. మంచిగా తినేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాం, సండే కాబట్టి. ఇంకా దాని తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే నాకు మంచిగా కాఫీ తాగాలనిపించింది, అందుకని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. సో కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేసి ప్రియా కూడా వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత అందరం కలిసి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నామండి. చెప్పాను కదా మా రేవంత్ వాళ్ళు వచ్చారు, రేవంత్ హారిక అని చెప్పేసి. అప్పుడు మనం గంగ జాతర చేసాం కదా పలమనేరులో, అప్పుడు వచ్చారనమాట మన ఇంటికి. దాని తర్వాత మళ్ళీ రావడానికి టైం లేదు. అండ్ ఇంకోటి ఏమంటే జాబ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి జాబ్స్కి వెళ్ళాలి కదా, లీవ్ ఉండదన్నమాట. సో ఇంకా 2 డేస్ లీవ్ వచ్చేసరికి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. మేనత్త కాబట్టి మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సో చిన్న పని ఉంటే మా రేవంత్ అయితే టౌన్లోకి వెళ్ళున్నాడు. ఇంకా తను వచ్చేదాకా మేమైతే కొంచెం కాసేపు అట్లా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఊరికే చిన్నపిల్లలు అయిపోతాంలేండి అందరం ఒక చోట చేరామంటే. ఇంక ఇక్కడ హారికని హాయ్ చెప్పమంటే కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉందన్నమాట కొంచెం కెమెరా ముందుకు రావడానికి. సరే అని చెప్పేసి ఇంకా ఈ పువ్వులు అయితే బాగున్నాయండి, దేవుడికి పెట్టడానికి బాగుంటాయని చెప్పేసి అయితే కోసుకుంటూ ఉన్నాము. అండ్ నాకేంటంటే చెట్లలో పువ్వులు పెట్టడం కంటే కూడా కోసి దేవుడికి పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఒక్కొక్క ఫ్లవర్ చూసారు కదా, మందారం పువ్వులు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఒకటి పెట్టామంటే దేవుడికి అసలు ఇంకా అంటే ఫుల్గా సరిపోతుంది అనమాట, అంత బాగున్నాయి.
నువ్వు ఇస్తుంటే నాకు నవ్వు బాగా వచ్చింది ప్రాస. అదే ఇదంతా ఇట్లా చెట్లు ఒక 10 నాటుకుంటే కనకాంబరాలు ఇవి నాటుకుంటే చాలు. దేవుడికి కొనే పని ఉండదు, కానీ పెట్టుకునేదానికి కూడా. ఆ పక్క ఎన్ని పూలు కాస్తాను అమ్మ వారానికి ఒకసారి ఇచ్చి పంపిస్తారండి మాకు.
ఇంకైతే ఊరికే అట్లా ప్రపోజ్ చేశానన్నమాట తనకి ఆ ఫ్లవర్స్ ఇచ్చి. సో జోక్గా అట్లా. ఇంక ఇక్కడైతే మీకు శంకు పువ్వులు అయితే చూపిస్తూ ఉన్నానండి. శంకు పువ్వుల్లో కూడా 2-3 రకాలు ఉంటాయి, బట్ మెయిన్వి ఇంకొకటి ఉంటుంది అనుకుంటా, కానీ మోస్ట్లీ అందరి ఇంటి దగ్గర ఈ బ్లూ కలరే ఉంటాయిలేండి. సో వీటితోటి టీ కాంచుకొని తాగుతారు కదా, అది మా హారికకు తెలియదంట, అందుకని చెప్తున్నా. ఈ శంకు పువ్వులతో టీ పెట్టుకొని తాగుతారు మంచిదని చెప్పేసి. ఇంకా అవన్నీ సరదాగా అట్లా కాసేపు చెట్ల దగ్గర అంతా చూసుకొని వచ్చాను. బట్ లోపల చెట్లు ఏం లేవులేండి, మొత్తం పోయాయి. అవన్నీ పీకేసి అమ్మ ఎరువేసి పెట్టింది కొత్తగా నాటడానికి. ఈ బయట గేట్ దగ్గర మాత్రమే ఉన్నాయన్నమాట చెట్లు. ఇంకా మేము అట్లా మిద్దెపైకి వెళ్దాం, కాసేపు ఈవినింగ్ టైం కదా సరదాగా స్పెండ్ చేద్దాం అనేసి మిద్దెపైకి వచ్చాము. ఇంకా అప్పుడే మా రేవంత్ కూడా బయట వెళ్ళాడని చెప్పాను కదా, వచ్చాడనమాట. నేను అక్కడ వీడియో షూట్ చేస్తున్నది చూసేసి నేను మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అని చెప్పేసి బండి దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాడు అనమాట. నిజంగా చెప్పాలంటే మా ఫ్యామిలీ ఆల్మోస్ట్ అండి, మా అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు కానీ అలాగే మా హస్బెండ్ సైడ్ వాళ్ళు కానీ అందరూ కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట.
ఇంకా నాన్న సైడ్ వాళ్ళైతే ఇంకా అంత అంటే అంత ఊర్లోనే ఉంటారులేండి. కానీ వీళ్ళతో నాకు అంత అటాచ్మెంట్ కానీ అంత అఫెక్షన్స్ కానీ ఏం పెద్దగా ఉండవు. అందరూ ఉంటారు, నార్మల్గా మాట్లాడుకుంటాం ఉంటామే కానీ, బట్ మా అమ్మ సైడ్ వాళ్ళు, మా మేనమామ వాళ్ళు కానీ, అలాగే ఇంకా రేవంత్ వాళ్ళు, ప్రార్థన వాళ్ళు, ఇంకా మా హస్బెండ్ సైడ్ ఉంటారు కదా మా ఆడపడుచు వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లలు, మా మరుదులు, మా చిన్నత్తలు, పెద్ద అంటే ఇలా అందరూ ఉంటారు కదా, వీళ్ళంతా కొంచెం అఫెక్షన్ అనమాట నాకు. ఎక్కువ దగ్గర బంధువులు ఉంటారనమాట, తోడుకోడళ్ళు, మరుదులు, బావలు, వీళ్ళతో ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుంది నాకు. అండ్ మీరు కూడా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, నేను ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేసేసుకున్నానంటే ఇంకా బయట వాళ్ళైనా సరే మంచిగా క్లోజ్గా ఉంటాను. ఇంకా ఫ్యామిలీతో అయితే ఇంక మీకు తెలిసిందే, నేను అందరితో కూడా చాలా బాగా కలిసిపోతానని చెప్పేసి.
నువ్వు చచ్చిపోతే ఏడుస్తావు తెలియదు కానీ
ఓకే. ఏయ్ ఏయ్ హారిక, ఈ చెప్పు, డైలాగ్ చెప్పు.
ఏమి నాకు రాలే.
ఇదిగో పువ్వు, ఇదే నా లవ్వు,
ఇదిగో పువ్వు, ఇదే నా లవ్వు.
నీకు కొంచెం కొవ్వు,
ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు.
ఒకసారి నవ్వు,
నేనేం చెప్తే రాసుకో.
నీ ఒంట్లో ఉంది కొవ్వు.
నీకు తగ్గిస్తా కొవ్వు.
ఏం పని వచ్చినావు?
అబ్బా ఎంత క్లారిటీ వస్తుంది వీడియో ఇక్కడ. ఓ ఏ తమ్ముడు బంద్ తిరిగిట బా, వాడికి అడ్డంగా ఉన్నావు బడువా.
లైటింగ్ ఉంది కదా.
చూడు కోతులు.
Matching matching, red red red
ఏ కొంచెం దగ్గరికి రండి అందరూ, ఇంకొంచెం రా బయట.
red red red.
ఓకే.
నాలుగు కూతులు ఒకటైనాయి.
ఇంకా మేము అట్లా సరదాగా మాట్లాడుకుంటూ కాసేపు అట్లా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా దాని తర్వాత అమ్మ అయితే టీ పెట్టుకొని వచ్చేసింది మిద్దె పైకి. ఎప్పుడు కూడా అమ్మ నాన్న వెజిటబుల్స్ అమ్మడము, లేకపోతే ఇద్దరే ఉండడము ఇలానే ఉంటారు కదా. మా అన్న అయితే ఇంకా కారు బాడుగకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఆటో డ్రైవర్ కాబట్టి ఇంకా ఆటో డ్రైవింగ్, కారు బాడుగలకి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి వీళ్ళిద్దరే ఉండి బోర్ కొడుతూ ఉంటుంది వీళ్ళకి. అలాంటిది ఇట్లా ఎవరైనా మేము వచ్చేసినా ఫుల్ హ్యాపీగా ఉంటుంది మా అమ్మ. అండ్ ఇంకా ఇట్లా ఎవరైనా బంధువులు వచ్చేసారంటే మాత్రం ఇంకా చాలా హ్యాపీ అనమాట. మా అమ్మ ఫేస్ చూసారా, ఎన్ని సమస్యలున్నా వెలిగిపోతూ ఉంటుంది అనమాట. ఇట్లా మెయిన్గా నాకు మా అమ్మ నాన్న నుంచే నాకు అలవాటు అయిందండి. బంధువుల్లో కలిసిపోవడం కానీ, లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు హ్యాపీగా ఎలా చూసుకోవాలి, మనకున్నా లేకపోయినా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి లోటు లేకుండా ఎలా చూసుకోవాలి, అలాగే అందరితో కలిసిపోయి సంతోషంగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేను మా అమ్మ నాన్నని చూసే నేర్చుకున్నానులేండి. మెయిన్గా మా నాన్నకైతే అస్సలు కల్మషం ఉండదన్నమాట. అందరినీ ఎంత మన కళ్ళ ముందే వాళ్ళు అన్యాయం చేసేస్తే కూడా వాళ్ళతోనే మంచిగా మాట్లాడుతూ ఉండిపోతారనమాట మా నాన్న. సో అట్లా వీళ్ళ నుంచే నేర్చుకున్నా నేను. ఎవరైనా చేయని వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు, మన న్యాయం మనం చేసుకుందాం, మన ధర్మంగా మనం వెళ్దాం అన్నట్టే ఉంటుంది. కానీ నాకు ఏదో లోపల ఒకటి పైకోటి పెట్టుకొని నటించడం ఇవన్నీ నాకు రాదనమాట. నాకు మంచిగా కలిసిపోవడమే అలవాటు అయిపోయింది కాబట్టి ఈరోజు నాకంటూ ఒక నలుగురు ఉన్నారనేసి నేను అనుకుంటాను. నా గురించి ఎదుటి మనుషులు ఏమనుకుంటారో అంటే నేను మాట్లాడే వాళ్ళు ఎదుటి మనుషుల్లో ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ, బట్ నేనైతే మాత్రము స్వచ్ఛంగానే మాట్లాడతానన్నమాట. వన్స్ ఒక్కసారి నేను వాళ్ళని నమ్మేశాను అంటే వాళ్ళ కోసం ఎంతైనా చేసేస్తాను, ఎంత దూరమైనా వెళ్ళిపోతాను.
కానీ ఒక్కొక్కసారి వాళ్ళే వెన్నుపోటు కూడా పొడుస్తూ ఉంటారులేండి. ఇంకా అట్లయితే మేము కబుర్లు చెప్పుకుంటూ కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. కాసేపు కాదు, చాలాసేపే స్పెండ్ చేసాం, చాలాసేపే మాట్లాడుకుంటూ ఉన్నాం. అసలు టైమే తెలియలేదన్నమాట. ఇంకా చుట్టూ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్మాస్ఫియర్ బాగుంటుంది.
కూర్చోరా మెత్త పక్కన కూర్చో. ప్యాంట్, ఓహో ప్యాంట్ కష్టమనే
జీన్స్ కదా కంఫర్టబుల్గా ఉండదు.
కనిపిస్తానమ్మా అందరూ. నువ్వు రావే ఇట్లా. ఏయ్
ఇంకా ఇప్పుడైనా చాలా తక్కువ, కానీ మేమందరం ఒక చోట గ్యాదర్ అవ్వడము. మేము చిన్నప్పుడు అంటే రేవంత్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కానీ, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కానీ, మ్యారేజ్ అవ్వకముందు చాలా వరకు అందరం ఒక హాలిడేస్ వచ్చేసిందంటే ఇంకా ఒక చోట చేరిపోయే వాళ్ళం అనమాట. అది నేనైనా వెళ్ళిపోతాను. అండ్ ఇంకోటి ఏమంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు, మేనమామ వాళ్ళ ఊరు ఒకటే అనమాట. రేవంత్ వాళ్ళు మా అమ్మమ్మ ఉండేది అంతా ఒకే చోట కాబట్టి. సో అట్లా మేము చిన్నప్పటి నుండి కలిసే పెరిగాము. సో దానివల్ల మా బాండింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ రీసెంట్ టైమ్స్లో కొంచెం అట్లా వాళ్ళ వాళ్ళ వర్క్స్లో వాళ్ళు బిజీ అయిపోవడం వల్ల కొంచెం తగ్గించాం కానీ కలవడం, మాట్లాడడం ఇవన్నీ. బట్ కలిస్తే మాత్రము ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. అసలు మాలాగా ఎవరు ఎంజాయ్ చేయరు అన్నట్లుగా ఉంటాం మేమైతేను. ఇంకా అమ్మ అయితే ఆ రోజు నైట్ అనమాట ఇది. ఒకేసారి నేను ఇక్కడే వంట చేసేస్తాను, తినేసి వెళ్దురులే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చేసారు కదా, ఇంకా టెన్షన్ ఏముంది, ఉండేసి తినేసి వెళ్ళండి అని చెప్పింది అనమాట. మా అన్న అయితే ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి చేపలు అయితే తీసుకొచ్చారు. ఒక 1.5 కేజీను 2 కేజెస్ తీసుకొచ్చారు. చిన్న చిన్న చేపలు అనమాట, చూడడానికి భలే ముచ్చటగా ఉన్నాయి అవి. అండ్ ఇంకా అవైతే అమ్మ కూర చేస్తుంది. అంటే మామూలుగా నేను చేసేదాన్ని చేపల పులుసు ఇక్కడికి వచ్చానంటే, బట్ నేను చేయను ఈరోజు, నువ్వే చేసి పెట్టమని నా వల్ల కాదని చెప్పాను.
అంతా ఎత్తుకుపోతుంది.
ఏమే?
బ్యాగ్ ఆడ పెట్టుకుని టెంకాయ తినుకుంటా అన్నారు.
ఓకే, టేస్ట్ బాగుందా? తింటావా?
నాకద్దు.
అమ్మో ప్రియా, కోడిగుడ్లు చారులో సంగటి తిందులే, సంగటి తినేది కోడిగుడ్లు చారు వస్తా.
వే నిద్రపోయావులే.
చేపలు చేత తిన్నావు కదా నువ్వు, తింటావా? తింటుందమ్మా.
ఆహా తిందు.
లేనన్నా గుడ్డు తిందులే.
అయితే కోడిగుడ్డు రెండు లేవు.
లే గుడ్డు
వే లే తిందు.
ఉడక సంగట్రవ్వ కోడిగుడ్లు చారు.
షాపులు ఉంటాయిలే తీసుకుందాం లేయి.
ఇంకా ఇక్కడ వచ్చేసరికి ప్రియా అలిగిందండి. ఎందుకు అలిగిందంటే షూలు కావాలన్నారు వాళ్ళ స్కూల్కి. మేమైతే ఇంకా ఈరోజు మధ్యాహ్నం వెళ్దాంలే అనేసి అనుకున్నాం. బట్ మధ్యాహ్నం టైం లేక ఉండిపోయాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా, అందుకు అలిగిందనమాట. నైట్ 6 కంతా వెళ్ళిపోదామన్నారు, ఇప్పుడు 9 అవుతుంది, ఇంకా ఇక్కడే ఉన్నారు. నాకు షూలు ఎప్పుడు తీసిస్తారు, షాపులు మూసేస్తారు, రేపటి నుంచి యూనిఫామ్ వేసుకొని పోవాలని చెప్పేసి గోల పెడుతుంది. సో ఎట్లా ఎంత టైం అయినా కానీ మేము తీసిస్తాం ఈరోజు అని చెప్తే వినలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలిగి పడుకొని ఉంటే అమ్మ బుజ్జగిచ్చింది కాసేపు, ఇంకా అలక తీర్చి మళ్ళీ ఫుడ్ తినిపించింది అనమాట. ఇంకా మేమైతే ఫిష్ తింటాం, పాప తింది కాబట్టి ఎగ్ కర్రీ చేసింది, ఎగ్ తినిందనమాట ప్రియా అయితే. ఇంకా సంగటి వేడి వేడిగా చేపల పులుసు, వేడి వేడి సంగటి అనమాట. ఇంకా వేడి సంగటిలోకి చేపల పులుసు వేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంది. అమ్మ కూడా బాగా చేసింది. కాకపోతే నేను కొంచెం గ్రేవీ ఎక్కువగా పెట్టకుండా చేస్తానన్నమాట చేపల పులుసు చేస్తే. బట్ అమ్మ కొంచెం పలచగా చేశారంతే.
ఇంకా కాకపోతే ఈ చేపల స్పెషల్ ఏంటంటే చేపల చారు ఎప్పుడు చేసినా కూడాను చేసిన వెంటనే తినకుండా మరుసటి రోజు కానీ లేకపోతే ఈవినింగ్ అట్లా తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నైట్ చేశారు కాబట్టి మరుసటి రోజు మార్నింగ్కి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఊరుతుంది కాబట్టి ఆ చేపలంతా కూడాను. ఇంకా మేము తినేసి ఒక 9కి అట్లా బయలుదేరాము. 9కి వచ్చామన్నమాట. అప్పటికే ఒక 2-3 షాపులు అయితే ఉన్నాయి, మిగతా అన్నీ క్లోజ్ చేసేసారు. ఇంకా మేము అలవాటుగా తీసే షాప్ అనమాట ఇది. ఇంక ఇక్కడికైతే వచ్చాము. వచ్చైతే ఇంకా ఒక పాపకు సరిపోయిందనమాట ఇక్కడ, ఇంకొకరికి సరిపోలేదు. ఇంకా ఒకరికి మాత్రం ఇక్కడ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక షాప్లో ఇంకొకరికి తీసుకున్నాము. అట్లయితే ఇంకా సైజ్ చూస్తూ ఉన్నారు. వీళ్ళకైతే ఈసారి యూనిఫామ్కి ఓన్లీ వైట్ షూలు లేవన్నమాట, ఓన్లీ బ్లాక్ షూలు మాత్రమే. సో అది కూడా ఇవి షూలు ఏంటంటే స్కూల్ పిల్లలకి తీసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంచెం ఇట్లా అంటే డబుల్ గమ్ టేప్ లాగా వస్తుంది కదా, అంటే ప్రెస్ చేసి తీసేది, అలాంటివి తీసుకుంటేనే లైఫ్ వస్తాయి. లేకపోతే మనం కొంచెం హోల్స్ లాగా వచ్చి ఆ హోల్స్లో ఒక కమ్మీ లాగా దూరుస్తారు కదా, అలాంటివి ఏంటంటే తొందరగా పోతాయి అన్నమాట. కాబట్టి ఇలా డబుల్ గమ్ టేప్లో టైప్ వచ్చేటివే మనకి లైఫ్ లాంగ్ వస్తాయి. లైఫ్ లాంగ్ అంటే అట్లీస్ట్ 1 ఇయర్ అయినా మంచిగా ఉంటాయన్నమాట. మా పిల్లలకైతే లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన షూలు అయితే ఇంకా కూడా ఉన్నాయి. సో కానీ అవి కొంచెం టైట్ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ కొత్తవి తీసుకున్నారనమాట. ఇంకా షూలు అయితే తీసుకున్నామండి. తీసుకొని అయితే ఇంటికి వచ్చేసరికి 9:40 అయింది టైం అయితేను. సో ఇంకా రాగానే ఇంకా పడుకునేసారనమాట పిల్లలైతే. ఇంక ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే బొట్టు అనమాట, మసి బొట్టు అది. అంటే చేపల పులుసు తినేసి వచ్చాం కదా, కొంచెం సెంటిమెంట్ అనమాట. అమ్మ వాళ్ళకి ఇట్లా నాన్ వెజ్ ఏదైనా తిన్నప్పుడు చక్కెర నోట్లో వేసుకోవాలి, లేకపోతే ఇట్లా మసిబొట్టు ఏదైనా పెట్టుకోవాలి. సో అట్లా అమ్మ అందరికీ కూడా మసిబొట్టు పెట్టి పంపించిందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటూ ఉన్నా. Bye friends, thank you.